Hi hello welcome back to our channel. ఈరోజు ఆవు పాలతో జున్ను చేస్తున్నాను. ముందుగా హాఫ్ లీటర్ ఆవు పాలు, నేనైతే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తురుము తీసుకున్నాను. ఇంకొక హాఫ్ లీటర్ పాల, కొంచెం పాలలో, ఒక గ్లాస్ పాలల్లో బాగా స్మాష్ చేసేసి ఆ బెల్లంలో రాళ్ళు ఏమన్నా వస్తాయని చెప్పేసి వడకట్టేశాను. తర్వాత యాలకులు వేసుకొని కొంచెం కొబ్బరి తురుము వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి మిరియాల పొడి వేసుకొని కొంచెం కలిపేసుకొని పక్కన ఉంచేసుకొని, ఈలోగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కళాయి దాంట్లో వాటర్ వాటర్ పెట్టేసుకొని దానికి సరిపడా గిన్నె దాంట్లో పెట్టేసుకున్నాను. ప్లేట్ పెట్టడం మిస్ అయింది. ఒక అరగంట తర్వాత చూసుకుంటే మనకి జున్ను పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఉడికిందా లేదా అనే దానికి ఒకసారి మనం స్పూన్ తీసుకొని చెక్ చేసుకోవచ్చు. అలా స్పూన్తో అలా అంటే ఒక ముక్క వచ్చేసింది కదా, బా పర్ఫెక్ట్గా జున్ను ఉడికిపోయింది అన్నమాట. జున్ను అయితే పర్ఫెక్ట్ ఫైనల్ ప్లేట్లో పెట్టేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి,
Subscribe my channel.